Hi friends, welcome to my channel. Natta Rameswaramu ఇది విలక్షణమైన శివక్షేత్రము. ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఏ ఆడంబరము అయినా అట్టహాసంగా పూజలు లేకపోయినా కేవలం కాస్త జలంతో అభిషేకిస్తే చాలు, మనల్ని అనుగ్రహించి వరాలను కురిపిస్తాడు. అలాంటి జలాభిషేక ప్రియుడు అయిన శివయ్య ఇక్కడ సంవత్సరమంతా కూడా నీటిలోనే ఉండి కేవలం ఒకే ఒక నెల రోజులు మాత్రమే భక్తులకు దర్శనమిస్తాడు. నిజానికి ఇక్కడ పరమేశ్వరుడు రెండు శివలింగ మూర్తులుగా దర్శనమిస్తాడు. ఇద్దరు అవతార పురుషులు ప్రతిష్ఠించిన శివలింగాలు, పరశురాముడు 7 కోట్ల మంది ఋషులు దేవతల సమక్షంలో ప్రతిష్ఠించిన శివలింగం ఒకటి, సీతారాములు ప్రతిష్ఠించిన శివలింగం మరొకటి. ఈ ఆలయ విశిష్టత మార్కండేయ పురాణంలోనూ వాయు పురాణంలో ఉంది అని కూడా చెప్తారు. నత్తా రామేశ్వరము ఇది ప్రసిద్ధమైన శైవ క్షేత్రము. rameswaram పేరుకు ఈ క్షేత్రం పేరుకు పోలిక కూడా కనబడుతూ ఉంటుంది. పేరులోనే కాదు, క్షేత్ర చరిత్రలో కూడా కొద్దిగా పోలిక కనబడుతూ ఉంటుంది. అసలు ఆ పోలికేంటి? ఈ క్షేత్రానికి ఇంత విచిత్రంగా నత్త రామేశ్వరము అన్న పేరు రావడానికి గల కారణం ఏమిటి? అసలు ఒకే ఆలయంలో రెండు శివలింగాలు ప్రతిష్ఠించడానికి కారణం ఏమిటి? అందులో ఒక శివలింగము నిరంతరము కూడా నీటిలోనే మునిగి ఉండడానికి కారణం ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే మీరు మాత్రం ఎక్కడ కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గోస్తని నదీ తీరాన ఉన్న నత్తా రామేశ్వరము పురాణ ప్రసిద్ధమైన నిర్మాణము. ఇది మార్కండేయ వాయు పురాణాలలో ప్రస్తావితము అయిన ఈ క్షేత్ర వైభవము, క్షేత్ర ఆవిర్భావానికి సంబంధించి పురాణాల్లో ఎన్నో గాథలు ప్రచారంలో ఉన్నాయి. బ్రహ్మదేవుడు నారదునికి ఈ క్షేత్ర విశేషాన్ని వెల్లడించాడు. పృథు చక్రవర్తి ప్రజల రక్షణ కోసం ఉపక్రమించి భూదేవి పైన బాణాలను సంధించాడు. అప్పుడు భూదేవి ప్రత్యక్షం అయ్యి తాను గోమాతగా వ్యక్తమయ్యి ఔషధుల్ని గోరూపంలో అందిస్తాను అని పృథు చక్రవర్తికి తెలిపింది. గో క్షీరధారలతో గోస్తని నది ఏర్పడగా ఆ ధేనువు ధేనుశైలంగా ఆవిర్భవించింది. ఆ తీరంలోనే పరశురాముడు విష్ణువు కోసం తపస్సు చేసి విష్ణువు తనువును వరంగా పొందాడు. పరశురాముడు 21 పర్యాయాలు భూమండలాన్ని జయించి కార్తవీర్యార్జునుని జయించి ఎందరో క్షత్రియులను వధించాడు. ఆ పరిహారం కోసం కైలాసానికి వెళ్ళి క్రౌంచ పర్వతాన్ని ఛేదించి శివలింగాన్ని అందుకున్నాడు. పరశురాముడు ఆ శివలింగాన్ని గోస్తని నదీ తీరంలో పశ్చిమ అభిముఖంగా ప్రతిష్ఠించి సప్తకోటి రామలింగేశ్వరునిగా నామకరణం చేశాడు. ఇదే స్థలంలో శ్రీరాముడు బ్రహ్మహత్య పాతకం నుంచి బయటపడడానికి ఇసుక నత్తగుల్లలతో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ లింగమూర్తికే నత్తా రామలింగేశ్వరుడు అన్న పేరు వచ్చింది. నదీ తీరమైన ఈ పవిత్రమైన శైవ క్షేత్రంలో ధ్రువుడు వంటి ఎంతో మంది భక్తులు తపస్సును చేసి తమ యొక్క జీవితాన్ని ధన్యం చేసుకున్నారు.
తూర్పు చాళుక్యులు నత్తా రామలింగేశ్వర వారి ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. తూర్పు చాళుక్య రాజులలో ఒకటవ శక్తివర్మ కాలంలో నత్తా రామేశ్వరాన్ని కేంద్రంగా చేసుకుని పలు శైవ క్షేత్రాలను నిర్మించారు అని మనకు శాసనాలు చెప్తూ ఉన్నాయి. 1583వ సంవత్సరంలో కులీ కుతుబ్ షా ఈ ఆలయాన్ని మరొకసారి జీర్ణోద్ధరణ చేసినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. నత్తగుల్లలు, ఇసుక, మట్టి సమ్మేళనంగా సీతారాములు తమ యొక్క దివ్య హస్తాలతో తీర్చిదిద్దిన మహాలింగమూర్తి గర్భాలయంలో నలుచదరంగా ఉండడం విశేషం. వారిరువురు కూడా శివలింగాన్ని తయారు చేయగా మిగిలిన అవశేషము నేటికి కూడా ఈ ఆలయంలో అపురూపమైన ఆనవాలుగా మిగిలి ఉన్నాయి. శంభు కమలతో అనగా నత్తలతో కూడి ఉన్న శివలింగం కాబట్టి ఈ లింగాకృతిని శంభు రామలింగేశ్వరుడిగా భక్తులు వ్యవహరిస్తారు. పరశురామ ప్రతిష్ఠిత అగ్నిలింగం కూడా నత్తా రామేశ్వరంలో నెలకొని ఉంది. మాతృహత్య, శత్రుహత్య దోషాన్ని నివారించుకోవడానికి పరశురాముడు గోస్థలి నదీ తీరంలో తపం ఆచరించాడు అని పురాణ వృత్తి. దోష పరిహారాల నిమిత్తము కౌంచ పర్వతాన్ని ఛేదించి శివుని అనుమతితో ఒక శివలింగాన్ని తీసుకొని వచ్చి గోస్థలి నదీ తీరంలో ప్రతిష్టాపన చేశాడు అని మనకు స్థల పురాణం తెలియచేస్తూ ఉంది. పరశురాముడి మాతృహత్య ప్రధాన కారణము అతని క్రోధాగ్ని. ఆ దోష నివృత్తి కోసము పరశురాముడు క్రోధాగ్నితో ప్రతిష్ఠించిన శివలింగం కావడంతో ఇది అగ్నిలింగంగా పేర్కొంటారు. అందుకనే ఈ లింగం ఎప్పుడు జలస్థాపితము అయి ఉంటుంది. పరశురాముడు 7 కోట్ల మంది మునులు దేవర్షులతో శివలింగాన్ని స్థాపించినందువలన దీనికి సప్తకోటేశ్వర పరశురామ లింగమని పేరు. ఈ లింగమూర్తి ఏడాదిలో 11 నెలలు నీటిలోనే జలస్థాపితంగా ఉండడము ప్రత్యేకత. పశ్చిమాభిముఖంగా ఉండే పరశురామలింగేశ్వరుడు వైశాఖ మాసంలో మాత్రమే దర్శనమిస్తాడు. పుష్కరిణిలో ఉన్న నీటిని పూర్తిగా తోడేసి పరశురామలింగానికి అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. వైశాఖ మాసంలో జలలింగేశ్వరుని దర్శనం చేసుకోవడానికి విశేషంగా భక్తులు తరలివస్తారు. పరశురాముడు ఈ శివలింగాన్ని జలాదివాసము, ధాన్యాదివాసము, రత్నాదివాసము వంటి సంస్కారాలను ఆచరించి శివలింగానికి ప్రాణప్రతిష్ఠ నిర్వహించాడట. అందుకనే ఈ శివలింగాన్ని కేవలం దర్శించుకుని పూజించుకుంటే చాలు, సమస్త జాతక దోషాలు తొలగి సకల మనోభిష్టాలు నెరవేరుతాయి అని ప్రతీది. ఈ ఆలయ లోగిలిలో పలు ఉప ఆలయాలు కూడా నెలకొని ఉన్నాయి. శివుడి జటాజూటం నుంచి జన్మించిన వీరభద్రస్వామి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఆలయ లోగిలిలో ప్రధాన ఆలయానికి సమీపాన కాలభైరవ స్వామిని ప్రత్యేకంగా భక్తులు పూజించుకుంటారు. గోస్థలి నదికి తూర్పున లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగ ఆకృతి దక్షిణేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది.
శివుని ఆలయాలలో వివాహాది శుభకార్యాలని నిర్వహించరు. కానీ ఈ క్షేత్రంలో శివలింగాన్ని శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించడం వలన శివపార్వతుల కళ్యాణం జరిగే ప్రదేశంలో భక్తులు వివాహాది శుభకార్యాలను నిర్వహించుకుంటారు. సంవత్సరం పొడవునా వివిధ మాసాలలో పలు ఉత్సవాలని సాంప్రదాయ వైదిక విధి విధానాలతో నిర్వహిస్తారు. ప్రతి సోమవారము ఆరుద్ర నక్షత్రాన స్వామివారికి వివిధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహిస్తారు. మాఘమాసంలో బహుళ ఏకాదశి రోజు శ్రీ స్వామివారికి అమ్మవారికి దీక్షతో దివ్య కళ్యాణోత్సవాలని నిర్వహిస్తారు. మహాశివరాత్రి నాడు శివ కళ్యాణము ఎంతో కమనీయ వేడుకగా కొనసాగుతుంది. పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా నీటిలో ఉండడం చేత ధవలలింగం కాస్త గోధుమ లింగంగా మారిపోయింది. ఇక ఈ క్షేత్రము తూర్పు చాళుక్యుల కాలంలో అత్యంత వైభవంగా వెలిగిపోయింది అని చారిత్రక కథనాలు చెబుతూ ఉన్నాయి. ఈ క్షేత్రంలోనే, ఈ ఆలయ ప్రాంగణంలోనే సుబ్రహ్మణ్య స్వామి, వీరభద్రస్వామి, ఆంజనేయ స్వామి, కాలభైరవ స్వాములను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా గోస్తలి నది ఒడ్డు తీరాన దక్షిణేశ్వర స్వామివారి ఆలయాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న శ్రీరాముడితో ప్రతిష్ఠితము అయిన నత్తా రామలింగేశ్వరుని పూజించడం వలన ఆయుర్ ఆరోగ్యాలు కలుగుతాయి అని, అలాగే పరశురాముడితో ప్రతిష్ఠితము అయిన సప్తకోటేశ్వర లింగాన్ని దర్శించడం వలన సిరి సంపదలు లభిస్తాయి అని భక్తులు ఎంతగానో విశ్వసిస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలను చూసేందుకు వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఇక ఇంత వైభవమైన క్షేత్రానికి ఎలా చేరుకోవాలి అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు పట్టణం నుంచి ఈ క్షేత్రం 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తాడేపల్లి గూడెం నుంచి 28 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అత్తిలి నుంచి 6 కిలోమీటర్లు దూరంలోనే ఈ క్షేత్రం ఉంటుంది. ఇవి విలక్షణ చరిత్ర కలిగినటువంటి, నిరంతరం కూడా నీటితో ఉన్నటువంటి శివలింగం కలిగిన నత్తా రామలింగేశ్వర స్వామి వారి క్షేత్ర విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.